SV6 news కు స్వాగతం. ముందుగా
సికింద్రాబాద్ కంటోన్మెంట్ తిరుమలగిరి లాల్ బజార్లోని మహంకాళి దేవాలయం భూములను పరిరక్షించేందుకు ఈ నెల 21వ తేదీన శాంతియుతమైన ర్యాలీని నిర్వహించాలని టెంపుల్ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఆదివారం నాడు ఆలయ ప్రాంగణంలోని తాత్కాలిక ఆలయ కమిటీ నిర్ణయం తీసుకుంది. ఈ సందర్భంగా కమిటీ జగదీష్, నిరంజన్ తదితరులు మాట్లాడుతూ ఆలయం పరిసర ప్రాంతాల భూమి అంతా దేవాలయానికి చెందినదని, కొందరు స్వార్థపరులు అమ్మవారి స్థలాన్ని కొనుగోలు చేస్తామని చెప్తూ భక్తులకి అసౌకర్యాన్ని కలిగిస్తున్నారని వారు ఆరోపించారు. ఎంతో చారిత్రాత్మకమైన లాల్ బజార్ మహంకాళి దేవాలయం భూమిని పరిరక్షించేందుకు తాత్కాలికంగా ప్రొటెక్షన్ కమిటీ వేసుకున్నామని, ప్రతి ఇంటికి తిరిగి భక్తులను చేర్చుకుంటూ భూమిని పర్యవేక్షించేందుకు ఉద్యమం చేపడతామని, భక్తులతో ఈ నెల 21వ తేదీ సాయంత్రం ర్యాలీ నిర్వహిస్తున్నామని, ఎంతో విశిష్టమైన ఈ దేవాలయం వేడుకలు నిర్వహించేందుకు భూమిని కాపాడుకుంటామని భక్తులు ప్రతినపూనారు.
85లో నేను కూడా ఉన్నాను, ఒక చిన్న యంగ బాయ్లాగా ఉండే. అప్పుడు ఈ స్థలాన్ని ఆ స్థల హక్కుదారులు ఆక్రమించుకోవడానికి వస్తే ఇక్కడ మనం ఎన్నుకున్న ప్రజాక్షేత్రంలో ఉన్న లీడర్లు వాళ్ళు ముందుకుండి వాళ్ళని పరిగెత్తడం, వాళ్ళని పంపించడం జరిగింది ఇక్కడ నుంచి. వాళ్ళు ఇది దేవస్థానం స్థలము, మీరు ఎలా వస్తారు ఇక్కడికి అని చెప్పేసి వాళ్ళని నిలబట్టిండ్రు. అట్లాంటి వ్యక్తులు ఈరోజు స్థలాన్ని మేము కొన్నామంటే సరే కొన్నారు కొనలేదా దేవుడికెరగా. అట్లాంటి వ్యక్తులు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల సేవ చేయాల్సింది పోయి ప్రజల అండంగా ఉండాలి, ప్రజలకు కష్ట సుఖాలు పంచుకోవాలి. ప్రజలు ఉపయోగించుకునే స్థలాన్ని ప్రజలకు చెప్పకుండా ఆయన కొనుగోలు చేసినా అని అంటున్నారు. సరే, అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. కానీ 1985లో ఇదే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ హనుమంతరావు అనే వ్యక్తి ఇక్కడ స్థలానికి ఆక్రమించుకొని పర్మిషన్స్ పెట్టుకుంటే ఈఓ గారికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక లెటర్ రాయడం జరిగింది. ఈ స్థలము ఈ హనుమంతరావు గారికి ఎట్లాంటి పర్మిషన్స్ ఇవ్వద్దు, ఈ స్థలము దేవస్థానం ఇది అని చెప్పేసి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ ఇచ్చింది. ఎండోమెంట్ కావున ఈ స్థలము ఎండోమెంట్ అంటే స్థలం టెంపుల్దే, ఇది టెంపుల్ స్థలానికి ఎవరికి అధికారం లేదు పర్చేజ్ చేసేది, ఎటువంటి హక్కులు కూడా లేవు. దాని తదుపరము ఇంకో కోర్టు ఆర్డర్ ఉన్నది. కోర్టు ఆర్డర్లు ఏమున్నది, ఈ ఎవరైతే హక్కుదారులు ఉన్నారో ఈ స్థలాన్ని మేము టెంపుల్కే డెడికేట్ చేసినాము అని చెప్పేసి రాసున్నది. బాజాబ్తా ఆధారాలతో సహా ఉన్నాయి. ఎవరికి ఎటువంటి అధికారం లేదు, కొనేటోళ్ళకి కానీ అమ్మేటోళ్ళకి కానీ. ఇచ్చిన దాతలకే అధికారం లేనప్పుడు ఎవరు వచ్చి ఆక్రమించుకుంటున్నారు? ఎవరన్నా వచ్చి ఆక్రమించుకుంటున్నారంటే అది మన బలహీనత. మీరందరూ సహకరించి మీరందరూ ఐక్యతమైతే తప్పనిసరి మనం సాధించగలము.
అది మీ సహకారం కావాలి.
వేదికను అలంకరించిన మన అధ్యక్షుల వారు మరి ఇతర సోదర సభ్యులు, ఎగ్జిక్యూటివ్ బాడీ, మిగతా అందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక మన అధ్యక్షుడు, నూతనంగా ఎన్నుకున్న అధ్యక్షుడు మురళి గారు చెప్పినట్టు, ఆ రోజు ఇక్కడికి ఆక్రమించడానికి కానీ వచ్చినప్పుడు మన ఇదే బోర్డు మెంబర్గా అప్పుడు మన గౌరీ శంకర్ గారు ఉండే, వారు కూడా దీనికి అగెనిస్ట్గా ఉండి మొత్తం బజార్ ఏకమై వాళ్ళని తరిమి కొట్టడం జరిగింది. ఆ సమయంలోనే మాకు కూడా మా పక్కకే ఆర్యవైశ్య సంఘం ఉంది, మాకు కూడా ఒక ఆఫర్ ఇవ్వడం జరిగింది దాని పక్కకు. అంటే అప్పుడు మేము చెప్పడం జరిగింది, మీరు కాంపౌండ్ వాల్ వేసి ఇచ్చినట్టయితే దానికి అనుకూలించి మేము స్పందిస్తామని చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పడం జరిగిందంటే, ఇంతమందిలో చేయలేనిది ఒక కాంపౌండ్ వాల్ వేయాలంటే ఆ వ్యక్తికి గట్స్ ఉండాలి, నిజమైన ఓనర్ ఉంటే. ఆ పని ఆయన చేయలేదు కాబట్టి ఆయన ఓనర్ కాదని. ఇంకోటి జగమెరగని సత్యం ఇది, వీళ్ళందరూ టెనెంట్స్గా ఉండే టెంపుల్కు రెంట్లు ఇస్తుండే అని మేము విన్న వాస్తవం ఇది. ఎప్పుడైతే ఒక యజమానికి రెంట్ ఇచ్చినామంటే ఆ యజమాని అర్హుడు అన్నట్టే. ఆ టెంపుల్కి ఇచ్చినంటే ఈ ల్యాండ్ టెంపుల్ సంబంధించింది. కాకపోతే ఎప్పుడో గుడికి వాళ్ళు దానం చేసి ఉండొచ్చు ఆ పూర్వీకులు, అదేందో రికార్డ్స్ ఎంతవరకు ఉన్నాయో వాళ్ళు తీస్తున్నారు, అది వేరే విషయం. ఇది అన్యాయంగా ఈ కొనుగోలు చేశారా చేస్తున్నారా అనేది తెలియదు, కానీ ఈ డంపింగ్ యార్డ్ లెక్క చేయడం మాత్రం ఇది అన్యాయంగా జరిగింది. ఈ మహంకాళి టెంపుల్ చరిత్ర యావత్ తెలంగాణ జాయింట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం సమస్త ఏరియాలలో కూడా ఇక్కడున్న జాతర ఎక్కడ కూడా జరగదు. సుమారు లక్షల మంది 3 రోజుల మంది వస్తారు. మేము ప్రసాదం పంచుతుంటే 20 సంవత్సరాలు ప్రసాదం పంచుతున్నాము. 2:30 5 గంటలకు స్టార్ట్ చేస్తే 8 లోపల మా ప్రసాద కార్యక్రమాలు 10,000 దొప్పలు మేము పంచుతాం. వచ్చిన వాళ్ళందరూ ప్రసాదం తీసుకోరండి, టైం ఉండదు. కాకపోతే ఒక 10,000 ప్రసాదాలు మేము పంచుతున్నామంటే ఎన్ని లక్షల మంది వచ్చి ఉంటారు ఈ మహంకాళి జాతర. అన్నీ ఒకే చోట మెయిన్ రోడ్లో ఇంత పెద్ద జాతర ఎక్కడ కూడా జరగదు. దాన్ని ఈరోజు నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అందరూ ఒక్కటైతే దీన్ని సాధ్యం అనేది, అసాధ్యాన్ని సుసాధ్యం చేసే ప్రయత్నం మనం చేయగలుగుతాము. దీనికి పెద్దలు మన గణేష్ అన్న గారు కూడా లాస్ట్ టైం మీటింగ్కి వచ్చారు. నేను ముందుండి అన్ని విధాలా సహకరిస్తాను, కోర్టు ఖర్చులకు కూడా ముందుండి నేను నిలబడతానని చెప్పారు. వారు ఒక్కరి మీదనే బాధ్యత.
कि सब आके खड़े के एक जन आंदोलन के तौर पे हम लोग इसको कार्रवाई को आगे बढ़ाएंगे, तभी कुछ होगा। लीगली का केस भी साथ साथ चलेगा, मगर उसको बहुत टाइम लगेगा सेटल होने के लिए। अब तो जन आंदोलन से जो कुछ होगा तो उसके लिए हम पूरा।
పోనీయొద్దు. మనం అందరము నిలబడి కష్టపడి అమ్మ ల్యాండ్ కాపాడాలి. అందరికీ విజ్ఞప్తి, అందరి ప్రేమతోనే మనం ల్యాండ్ మనం అమ్మది కబ్జా చేసుకోవాలి. పోనీయొద్దు. ఇది ఎక్కడి దాకా అయినా సరే మన ముందు నడవాలి. అందరికీ నమస్కారం. Thank you.